అందరికీ నమస్కారం. ఈరోజు మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు నా పైన అసత్య ఆరోపణలు, ఆర్థిక మూలాలపై దెబ్బ కొట్టడానికి అతను ఓడి 2 నెలలు కాకముందే అతను సాక్షి పేపర్లో అతను పైన ప్రశ్నించినందుకు అసత్య ఆరోపణలు చేసి సాక్షి పేపర్లో రాపించడం జరిగింది. నేను చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి ఒకటే అడగదలుచుకున్నా, నువ్వు ఏదైతే సాక్షి పేపర్లో రాపించినావో ఇందులో ఏదైనా సరే ఒక్కటైనా నువ్వు నిజంగా నిరూపించగలిగితే నీ దగ్గర ఉన్నటువంటి సాక్షి విలేకరులు కావచ్చు, లేదా నువ్వు కావచ్చు, నీ కుటుంబ సభ్యులు కావచ్చు, ఎవరైనా సరే మీరు ఎక్కడికి రమ్మంటే నేను అక్కడికి వస్తా. నా పైన రాసి ఈరోజు పేపర్లో వేయించినటువంటి ఒక్క ఆరోపణనైనా సరే నువ్వు నిరూపించగలిగితే, నీకు దమ్ము ధైర్యం ఉంటే భాస్కర్ రెడ్డి గారు, నేను సూటిగా మిమ్మల్ని అడగదలుచుకున్నా. ఒకటి, ఈరోజు నేను ఏదైతే భూ బకాసురుడని పేపర్లో వేయించినావో ఇవన్నీ కూడా 2018 నుంచి 2024 వరకు నేను ప్రతి ఒక్క సెంటు భూమి కూడా కొనుగోలు చేసి అమ్మినాటివి తప్ప వేరే ఎక్కడైనా సరే ఒక్క సెంటు భూమి అయినా సరే ఆక్రమించుకొని నేను ఎక్కడైనా అమ్ముకోనుంటే నువ్వు నమ్మిన వెంకటేశ్వర స్వామి సాక్షిగా నువ్వు నన్ను నిరూపించగలిగినావంటే ఆ రోజుకి నిన్ను మెచ్చుకుంటా. అంతేగాని మనకేదో సాక్షి పేపర్ ఉన్నదని కొన్ని సంవత్సరాలుగా తప్పుడు వార్తలు రాపిచ్చి జనాలకి ఇంటికి ఎత్తుకొని పోయి ఇచ్చినా కూడా నిన్ను 44,000 ఓట్ల పైచిలుకుతో ఓడించినారంటే నీకు ఇంకా కూడా బుద్ధి రాలేదంటే మేమేమనాలో అర్థం కాలేదు భాస్కర్ రెడ్డి గారు. ఒకటే, మీరు ఇంటికాడ కూర్చున్నారు, ఇంటికాడ కూర్చునే విధంగా జనాలు నిన్ను చేసినారు. ఇప్పటికైనా ఏం జరిగింది, ఏం తప్పు చేసినామని కనుక్కొని మీరు ఉంటే బాగుంటుంది తప్ప ఇటువంటి అసత్య ఆరోపణలు చేసి ఇంకా జనాల్ని అదేవిధంగా అధికారులు బ్లాక్మెయిల్ చేసే పని చేసినారంటే మాత్రం మీరు రాబోయే రోజుల్లో ఓటు అడుక్కునేదానికి కూడా లేకుండా గ్రామాల్లో తిరగనీయకుండా కూడా చేస్తారు. ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు టీటీడీ తుమ్మలగుంట తిరుపతి దేవస్థానం పేరుతో అక్కడ ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి సాక్షిగా ఒక్క రూపాయి కూడా నేను విదేశాల నుంచి వచ్చిన నిధులు దుర్వినియోగం చేయలేదని చెప్పగలవా? నేను మీ తుమ్మలగుంట దేవస్థానం కాడికి వస్తా, నేను సత్యం చేస్తా, నువ్వు చేయగలవా? నీకు ఆ దమ్ము ధైర్యం ఉన్నదని నేను మిమ్మల్ని సూటిగా అడుగుతున్నా. అదేవిధంగా ఇది మన మఠం భూముల్లో సెంటు భూమి కూడా నేను దోచుకోలేదని చెప్పగలవా? లేదో తుడా ఆఫీసులో సుమారు 150-200 కోట్ల రూపాయలు నీకు ఏ విధంగా నువ్వు కొల్లగొట్టినావో, ఏ విధంగా దాంట్లో లబ్ధి పొందినావో ప్రతి ఒక్కటి నేను చెప్పగలుగుతా. లేదని నువ్వు నిరూపించగలవా? ఇదే బెంచీల్లో ఎన్ని కోట్ల రూపాయలు నువ్వు అవినీతి చేసినావు? అదేవిధంగా 6 మండలాల ఎంపీడీఓలకి నిధులు వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేసి, అదేవిధంగా అక్కడి నుంచి ఎన్ని కోట్ల రూపాయల కమిషన్ల రూపంలో నువ్వు తీసుకున్నావో నిజం లేదా? ఏ ఒక్కటైనా సరే మేము చెప్పిన దానికి నేను ఎక్కడ కానీ దోచుకోలేదు, ఎక్కడ కానీ ప్రజల సొమ్ము తినలేదని ఒక్కటైనా నువ్వు చెప్పగలుగుతావా? చెప్పు. నేను ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తా. నువ్వు ఎక్కడికైనా సరే నువ్వే పిలిస్తే నేను వస్తా, సత్యం చేస్తా. నేను సర్వే నెంబర్ 7 పాకాల గాదింకి రెవెన్యూలో నేను ఎవరి దగ్గరకు ఉన్నా, హేమభూషణం అనే అతను 1984, 88లో అతను కొనుగోలు చేసినాడు. అతని దగ్గర నుంచి నేను కొనుగోలు చేసిన, నేను వేరే వాళ్ళకి అమ్మినా, వాళ్ళు వేరే వాళ్ళకి అమ్మినారు. ఆ భూమి రిజిస్టర్ అయిన పత్రాలతో కూడా చూపిస్తా. నువ్వు ఈరోజు చూపించినావు, దాంట్లో ఒక్క సెంట్ అయినా సరే నేను ఏడన్నా ఆక్యుపై చేసుకొని కానీ, లేదు దాంట్లో నేను ఏదైనా బ్లాక్మెయిల్ చేసి ఉంటే నువ్వు చూపిద్దురా. అదేవిధంగా నీకు అధికారం ఉండేటప్పుడు నేను చిన్న కొట్టు పెట్టుకొని నేను ఈ రోజు టోల్ గేట్, గాదింకి టోల్ గేట్ అక్కడ ఉన్నదంటే నా చొరవతో అప్పుడున్నటువంటి పీడి సుధాకర్ రెడ్డి కావచ్చు, కాంట్రాక్టర్ కేఎన్ఆర్ శంకర్ రెడ్డి కావచ్చు, నాతో చెప్పి ఇదే గేట్ కాలేజీ వెంకటేశ్వర్ల దగ్గర భూమి మీరు తీసిస్తే టోల్ గేట్ ఇక్కడ పెడతామంటే 10 సార్లు నన్ను అడిగితే వాళ్ళ దగ్గర తిరిగి రూపాయి నేను ఆదాయం లేకుండా కొని టోల్ గేట్కి ఇచ్చింది వాస్తవం కాదా? రా నువ్వు అక్కడ టోల్ గేట్ కాడికి, లేదా అక్కడ ఏదన్నా నేను భూమి ఆక్యుపై చేసి కానీ కాలువ పరుమోగులు ఆక్యుపై చేసుకుని ఏదైనా అన్యాక్రాంతం చేసి ఉంటే ఒక సెంట్ అయినా సరే రెవెన్యూ పరంగా కావచ్చు, లేదా ఎక్కడైనా సరే నేను అధికారం అడ్డం పెట్టుకున్నాను అన్నావు. నువ్వు అధికారంలో ఉన్నింది ఆ రోజు. నువ్వు ఎక్కడైనా సరే ఆర్డీఓ కాడి నుంచి, కలెక్టర్ కాడి నుంచి, ఎంఆర్ఓ కాడి నుంచి అందరినీ పంపించినావు. ఆ రోజు కనపడలేదు భాస్కర్ రెడ్డి గారు. ఈరోజు నేను మహాన్యూస్ డిబేట్లో నీ గురించి మాట్లాడినానని నువ్వు నా మీద అసత్య ఆరోపణలు చేపించినావు కదా. నేను మీకు ఒకటే చెప్పదలుచుకున్నా, నువ్వు రాపిచ్చిన దాంట్లో ఒక్కటైనా నువ్వు నిరూపించగలిగితే నేను శాశ్వతంగా రాజకీయాల నుంచి దూరంగా పోతాను. నీ వెంకటేశ్వర స్వామి దగ్గర నేను ప్రమాణం చేస్తా. అదేవిధంగా నేను చెప్పేటివి నేను ఎక్కడ కానీ ఒక్క రూపాయి తుడా డబ్బు తినలేదు, అదేవిధంగా జనాల డబ్బు నేను తినలేదని నువ్వు ప్రమాణం చేస్తే నీ వెంకటేశ్వర స్వామి దగ్గర నీవేం చెప్తే అది మేము ఒప్పుకుంటాం, టీడీపీ కాట అంతా కూడా. కాబట్టి భాస్కర్ రెడ్డి గారు, ఇంకా లోడుకున్నావంటే మాత్రం ఖచ్చితంగా మా దగ్గర చాలా ఉన్నది నీ బండారం. నీ బండారం మాత్రం చాలా ఉంది. రాబోయే రోజుల్లో జనాల డబ్బు తిన్నాడు, జనాలను మోసం చేసినాడు పైకి వచ్చిన చరిత్ర లేదు. నీకు భగవంతుడు 2 సార్లు అవకాశం ఇచ్చినాడు. 10 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నావు. ఈ చంద్రగిరిలో రచ్చబండ కట్టిన కాడి నుంచి, బెంచీలు కాడి నుంచి, రోడ్లు కాడి నుంచి ఏ చేసిన దాంట్లో నువ్వు అవినీతి చేయలేదని చెప్పి నీ వెంకటేశ్వర స్వామి సాక్షిగా నువ్వు ప్రమాణం చేయి. నా మీద నువ్వు అసత్య ఆరోపణలు చేసిన దాంట్లో ఒక్కటి కూడా సత్యం లేదని చెప్పి నేను ప్రమాణం చేయగలుగుతా. ఆ దమ్ము ధైర్యం నీకుందా భాస్కర్ రెడ్డి గారు? నేను సూటిగా అడుగుతున్నా.
కాబట్టి ఇకనైనా ఇటువంటి చిల్లర రాజకీయాలు మానుకొని ఖచ్చితంగా నీకు జనాలు తీర్పిచ్చింది ఇంట్లో రెస్ట్ తీసుకోమని. కాబట్టి నువ్వు గమ్మున ఉండు. 5 సంవత్సరాలు మేము పరిపాలన చేస్తాం, ప్రజలకు మేలు చేస్తాం. రాబోయే రోజుల్లో ఈ చంద్రగిరి నియోజకవర్గంలో ఇంకా నువ్వు ఎమ్మెల్యే అయ్యేది కాదు, వార్డు మెంబర్ కూడా గెలిచే పరిస్థితి లేకుండా పోతుంది, గుర్తుపెట్టుకో. ఇది మేము తెలియపరుస్తున్నాం. జై హింద్, జై తెలుగుదేశం.